స్వాతంత్ర సమరయోధులు, సామాజిక కార్యకర్త, సంఘ సంస్కర్త, రచయిత్రి దుర్గాభాయి దేశ్ముఖ్ జయంతి సందర్భంగా విజ్ఞాన వేదిక సేవా సంస్థ ఆధ్వర్యంలో పేద మహిళలకు వస్త్రదానం, నివాళులు అర్పించే కార్యక్రమం భీమవరం 18వ వార్డు ప్రాంగణంలో నిర్వహించారు. ముందుగా దుర్గాబాయి దేశ్ముఖ్ చిత్రపటానికి పూలమాలలు వేసిన త్యాగరాజ భక్త సభ నిర్వాహకులు చెరుకుబాడు వెంకటరామయ్య మాట్లాడుతూ, స్వాతంత్రోద్యమ ఘట్టంలో మహిళల్లో చైతన్య స్ఫూర్తిని రగిలించిన మహాశక్తి తెలుగు స్వాతంత్ర సమరయోధురాలు తన రచనతో ఉద్యమ స్ఫూర్తిని పెంపొందించి మహాత్మా గాంధీ అడుగుజాడల్లో ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నారని, మొట్టమొదటిగా మహిళల సంఘాన్ని ఏర్పాటు చేసిన ఘనత దుర్గాబాయి దేశ్ముఖ్కి చెందుతుందన్నారు. నిర్వాహకులు అల్లు శ్రీనివాస్, అరసవల్లి సుబ్రహ్మణ్యంలు మాట్లాడుతూ, స్వాతంత్రోద్యమంలో ఎంతో మంది ఉద్యమ బాటలో పయనించారని, andhra మహిళా సభను ప్రారంభించి మహిళల్లో చైతన్య స్ఫూర్తి రగిలించిన దుర్గాబాయి దేశ్ముఖ్ను నేటి మహిళలు ఆదర్శంగా తీసుకోవాలని Vasavi Jagruthi international Bhimavaram, VJF Bhimavaram club అధ్యక్షుడు పర్రిపాటి శ్రీను సహకారంతో పేద మహిళలకు చీరలు, పండ్లు పంపిణీ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో club zone chairman Uppal Narasimhamurthy తదితరులు పాల్గొన్నారు.
దేశ్ముఖ్ గొప్ప స్వాతంత్ర సమరయోధురాలు, మహాత్మా గాంధీ గారికి చాలా ఇష్టమైన వ్యక్తి. అలాగే నెహ్రూ గారు కూడా చాలా కావాల్సిన మనిషి. ఆవిడ కాకినాడ, రాజమండ్రిలో ఉద్యమాలు చేసినటువంటిది. ఉప్పు సత్యాగ్రహంలో 1930లో మద్రాసులో ఉప్పు సత్యాగ్రహం చేసింది ప్రకాశం పంతులు గారితో. అలాగే స్వాతంత్రోద్యమంలో జీవితాన్ని ధారపోసింది. తర్వాత ఆవిడ ప్లానింగ్ కమిషన్ మెంబర్ అయింది జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో. అంటే ఆడవాళ్ళకి, స్త్రీలకి జీవనం ఎలా గడపాలో అనేదానికి అనేక పథకాలు పెట్టింది. కుట్టు మిషన్లు ఏమిటి, విద్య ఏమిటి, వైద్యం ఏమిటి, ఎన్నో రకాలు పెట్టింది. చెన్నపట్నంలో ఏకంగా మహిళా సభ పెట్టింది, ఆదర్శ మహిళా సభ పెట్టింది. విశాఖపట్నంలో కూడా దుర్గాబాయి ఆదర్శ మహిళా సభని ఒక సంస్థ పెట్టి ఇక్కడ కూడా స్త్రీలో చైతన్యం కలిగించిన సంస్థ ఈ ఊళ్ళో ఉంది. ఆవిడ పేర దుర్గాబాయి ఆదర్శ మహిళ పేర ఒక భవనం కూడా ఉంది ఇక్కడ. మరి ఒక చారిత్రాత్మక సంఘటన జరిగింది. 50 ఏళ్ల క్రితం ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా ఈ సోషల్ వెల్ఫేర్ బోర్డు సెమినార్ కూడా ఇక్కడ జరిగింది. మరి ఒక చారిత్రాత్మకమైన దుర్గాబాయి దేశ్ముఖ్ జయంతి సందర్భంగా ఇవాళ కలుసుకుని మన మిత్రులు ఇక్కడ స్త్రీలకి చీరలు కూడా పంచిపెట్టారు. ఆవిడని జ్ఞాపకం చేసుకోవటం, స్వాతంత్ర ఉద్యమాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు అవుతుంది. గొప్ప స్త్రీ ఆవిడ, ఎంతోమందికి మార్గదర్శనం వహించింది. మరి ఆవిడకి
బాంధవి దుర్గాబాయి దేశ్ముఖ్. ఆనాడు గాంధీ గారు పాదయాత్ర చేసిన, ఉప్పు సత్యాగ్రహం చేసిన, క్విట్ ఇండియా ఉద్యమం చేసిన ప్రతి దాంట్లోనూ తన పాత్ర ఉండేలా చేసినటువంటి గొప్ప మహిళా ఉద్యమ నేత దుర్గాబాయి దేశ్ముఖ్. ఆవిడ ఆనాడు మరి ఉన్నటువంటి ఏదైతే సామాజిక కట్టుబాట్లని దాటుకుని స్వతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వీర మహిళ దుర్గాబాయి దేశ్ముఖ్.
అంతేకాకుండా అన్నగారినటువంటి వర్గాల్లో ఉండేటువంటి మహిళలకి చేయూతనివ్వాలనేటువంటి ఆలోచనతో ఆవిడ ఆనాడు మద్రాసు నగరంలో మరి ఆంధ్ర మహిళా సంఘం అనేటువంటిది ఏర్పాటు చేసి అదే తద్వారా మరి ఆంధ్ర రాష్ట్రంలోనూ అటు తెలంగాణలోను అటు చెన్నైలోను అన్ని చోట్ల కూడా చేసినటువంటి గొప్ప ధీరవనిత దుర్గాబాయి దేశ్ముఖ్. మరి సబర్మతి ఆశ్రమంలో ఆవిడ గాంధీ గారితో పాటు మరి ఎన్నో సంవత్సరాల పాటు పాదయాత్ర చేయడమే కాకుండా సబర్మతి ఆశ్రమంలో కూడా ఉన్నటువంటి దేశబాంధవి దుర్గాబాయి దేశ్ముఖ్. ఆవిడ్ని గురించి ఈరోజు తెలుసుకోవడం, అదే ఈ గ్రామంలో ఆవిడ పేరుతో ఉన్నటువంటి ఒక 50 సంవత్సరాలు పూర్తయినటువంటి ఒక మహిళా సంఘం ఆవిడ పేరుతో కట్టినటువంటి భవనం, అలాగే మరి చిరు పరిచయం ఉన్నటువంటి మరి చెరుకువాడ వెంకటరామయ్య గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అంటే ఒక ఆనందదాయకమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను.
ఉద్యమంలో ఎంతోమంది వీరోచిత పోరాటం చేసి మనకి స్వాతంత్రాన్ని సిద్ధించారు. అయితే వాళ్ళలో మహిళల పాత్ర కూడా ఎంతో ఉంది. అటువంటి కోవకు చెందినటువంటి ఆవిడ దుర్గాబాయి దేశ్ముఖ్. ఆవిడ మన ప్రాంతంలో జన్మించినటువంటి, రాజమండ్రిలో జన్మించినటువంటి దుర్గాబాయి దేశ్ముఖ్ గారు ఈ స్వాతంత్రోద్యమంలో మరి రచయితగా, ఒక న్యాయవాదిగా జీవితం ప్రారంభించి ఈ స్వాతంత్రోద్యమంలో గాంధీ గారి అడుగుజాడల్లో నడిచినటువంటి వ్యక్తి. ముఖ్యంగా స్త్రీ జాతికి చైతన్యం తీసుకురావడంలో ఒక మహిళలకు ఒక ప్రత్యేకత స్థానాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి దుర్గాబాయి దేశ్ముఖ్. ఆవిడ మహిళా సంఘాలుగా ఏర్పాటు చేసి స్త్రీ ఎలాగా జీవించాలనే విధానంపై మరి ఈనాటికి కూడా ఆవిడ స్ఫూర్తిని తీసుకునే ఈ మహిళా సంఘాలన్నీ కూడా నడుస్తున్నాయి. మన భీమవరం సమీపంలో ఉన్నటువంటి విశాఖ గ్రామంలో ఆవిడ పేరున ఒక సేవా సంఘంతో పాటు ఇక్కడ ఒక భవనం కూడా ఉంది. ఈరోజు అదే ప్రాంతంలో ఇక్కడ మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆవిడకి నివాళులర్పించే కార్యక్రమం ఏర్పాటు చేసి ఇక్కడ ఈ పేద మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో మరి చీరలు అందించినటువంటి వాసవి జాగృతి విజేఎఫ్ ఇంటర్నేషనల్ క్లబ్ మరి పరిపాటి శ్రీను గారు భీమవరం క్లబ్ తరఫున వారు ఇక్కడ చీరలు పంపిణీ చేశారు. ఇలాగా స్వాతంత్రోద్యమంలో ఉన్న ప్రతి వారిని కూడా మనం వారి ఇటువంటి సందర్భాల్లో వారిని గౌరవించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ కార్యక్రమం సహకరించినటువంటి చెరుకోడ వెంకటరావు గారికి, సుబ్రహ్మణ్యం గారికి, పరిపాటి శ్రీను గారికి, అలాగే మరి వాసవి క్లబ్ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వాతంత్ర సమరయోధురాలైనటువంటి దుర్గాబాయి దేశ్ముఖ్ జయంతి సందర్భంగా Vasavi Jagruthi international VJF club Bhimavaram తరపున నేను ఈరోజు పేద మహిళలందరికీ కూడా చీరలు పంచిపెట్టడం జరిగింది.